Hi my dear friends, నేను మీ Shyamala. Welcome back to Pournami studios. Friends, ఎలా ఉన్నారు? అందరూ మంచుకున్నారు? నేను మంచుకున్నానండి. ఈరోజు gutti kakarakaya vepudu, అదే గుత్తి వంకాయ వేపుడు ఎలా చేస్తామో అలాగే మసాలా పెట్టి gutti kakarakaya vepudu ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తా. Let's go. కడాయి పెట్టుకొని kakarakaya వేసుకొని కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఓకేనా? కలిపేసుకొని మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు kakarakaya ఉడికిపోయినాయి లేదో చెక్ చేసేయాలి. ఉడికిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లనీళ్ళు వేసుకోవాలి. తర్వాత తీసేసి వాటర్లోంచి తీసి మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పెట్టేసుకోవాలి. మొత్తం అన్ని kakarakaya పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని మసాలా kakarakaya ఎలా ఉంటుందో సూపర్ టేస్ట్, చాలా బాగుంటుంది, చేదే ఉండదు అసలు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి మీరు. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత kakarakaya వేయించుకోవాలి. మా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న kakarakaya వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేస్తే ఇంట్లో అందరికీ నచ్చుద్దండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అస్సలు చేదు ఉండదు. ఒకసారి ట్రై చేసేయండి. kakarakaya వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన kakarakaya కూడా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే kakarakaya fry రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, షుగర్ ఉన్న వాళ్ళు kakarakaya తినొచ్చు, కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా తీసుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.